అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరుగుద్దంటే, మరి ఆ ప్రభుత్వం ఓవర్ యాక్షన్ ఎక్కువ, మీడియాలో హైప్స్ కోసం, మీడియాలో పబ్లిసిటీ కోసం, భక్తులకు విపరీతంగా సౌకర్యాలు కల్పించేస్తున్నాము అనే పేరు కోసం, అనవసర పేరు కోసం అతి చేస్తారు, అతి ప్రచారానికి వెళ్తారు, ఓవర్ యాక్షన్ చేస్తారు. ఆ కారణమే, ఆ ఫలితమే ఈ తొక్కిసలాట్లు, ఈ గోడ కోలడాలు. అసలు ప్రభుత్వానికి ఏమో అసలు ఎన్ని జరిగినా కూడా ఇంకా కళ్ళు తెరవరేమో, ఎన్ని జరిగినా సరే ఇంకా బుద్ధి జ్ఞానం ఉండవేమో. ఇదేం ఇదేం పిచ్చండి. అంటే నేను ఇక్కడ ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, తిరుపతిలో తిరుపతిలో తొక్కిసలాట జరిగింది. తిరుమలలో తిరుమల వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా ఎనిమిది మంది మరణించారు. సో ఈరోజు చందనోత్సవం సందర్భంగా గోడ కూలి ఎనిమిది మంది మరణించారు. కారణం ఎవరండి? ఆల్రెడీ ఒక సంఘటన జరిగి మూడు నెలలు అయింది. ఆ జ్ఞాపకాలు, ఆ చేదు జ్ఞాపకాల నుంచి, ఆ విషాదం నుంచి ఇంకా రాష్ట్రం బయటపడట్లేదు. మళ్ళీ ఈరోజు సో ఈ అప్పుడు ఎలాగైతే ఓవర్ యాక్షన్ చేశారో, మేము అన్ని ఏర్పాట్లు చేసాం, భక్తుల కోసం బీభత్సమైన ఏర్పాట్లు చేసాం, అవి చేసాం, ఇవి చేసాం, అక్కడ క్యూ లైన్లు పెట్టాం, ఇక్కడ క్యూ క్యూ లైన్లు పెట్టాం, భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పి రోజు ప్రెస్ మీట్లు, ఓవర్ యాక్షన్లు. ఈ చందనోత్సవం విషయంలో కూడా అంతే, చందనోత్సవం విషయంలో కూడా సేమ్ అంతే. గత పది రోజుల నుంచి విపరీతమైన హడావిడి, విపరీతమైన ప్రచారం, రోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో భజన వార్తలు రావడమే. సరే, ఏర్పాట్లు ఏం చేస్తున్నారు అనే వార్తలు రావడం తప్పు కాదు, కానీ మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, భక్తులు ఎంతమంది వచ్చినా మేము జాగ్రత్తగా చూసుకుంటాం అనేటట్టు హైప్ ఇస్తారు, హైప్ క్రియేట్ చేస్తారు. ఆ హైప్ వలన భక్తులకి సాదా ఏమంటే భక్తులకి పిలిచినా పిలవకపోయినా, ఏర్పాట్లు చేసినా చేయకపోయినా భక్తులు ఖచ్చితంగా వస్తారు. సో వస్తారు కాబట్టి ప్రభుత్వం దాని బాధ్యతగా అది బాధ్య దాని బాధ్యతగా వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ లేనివి ఉన్నట్టు సృష్టించి విపరీతమైన ప్రచారం చేస్తే, అతి చేస్తే ఖచ్చితంగా అక్కడ ఏదో ఒకటి జరుగుతుంది. పచ్చి గోడ గోడ ఇరవై రోజుల కిందట నిర్మించారంట. ఇరవై రోజుల కిందట కాదు, సారీ ఒక్క నిమిషం. సో గోడ కొత్తగానే నిర్మించారు, ఇరవై అడుగులు గోడ ఇటీవల కొత్తగా నిర్మించారు దాన్ని. మూడు వందల రూపాయలు క్యూ లైన్ దగ్గర ఆ గోడ కూలింది. కూలడానికి కారణం ఏమిటి? అర్ధరాత్రి రెండున్నర మూడు ఆ టైంలో విపరీతమైన ఈదురుగాలులు, భారీ వర్షం. ఒక గోడ కట్టినప్పుడు భారీ వర్షానికి కూలింది అంటే వర్షం మీద తప్పేసి తప్పించుకుంటారా? వర్షాన్ని తప్పు మాది తప్పు లేదని తప్పించుకుంటారా? అలా వీల్లేదు. ఇప్పుడు మన ఇంట్లో గోడలు ఉన్నాయి, అవి కూలే అవకాశం ఉందా లేదా మనకు తెలుసుగా, మనకే తెలుస్తుంది కదా, మనమే రెస్పాన్సిబుల్ కదా. మన ఇంట్లో గోడ కూలిందంటే మనమేగా రెస్పాన్సిబిలిటీ. ఆ గోడ ఎలా ఉంది? గా ఏది గాలి వాన వస్తే కూలుతుందా? భారీ వర్షం వస్తే, ఈదురుగాలు వస్తే గోడ కూలుతుందా లేదా కూలదా? బాగానే ఉందని మనమేగా చూసుకుంటాం, మనదేగా బాధ్యత. అలాగే ఇక్కడ ఆలయంలో గోడ కూలడం అనేది ప్రకృతి బాధ్యత. వర్షం వచ్చింది కాబట్టి కూలిపోయింది, ఈదురుగాలు వచ్చాయి కాబట్టి కూలిపోయి అని చెప్పి చేతులు దులిపేసుకోవచ్చు కాక, బాధ్యత నుంచి తప్పుకోవచ్చు కాక.
కానీ మహాపాపం, మహాపాతకానికి ఒడిగట్టారు నిజంగా. సో ఇక్కడ చందనోత్సవం ఎప్పుడు జరుగుద్ది? ముప్పయో తేదీ. ఎప్పటి నుంచి ఏర్పాట్లు చేయాలి? ఎంత ముందు వస్తే ఎంత అడ్వాన్స్డ్గా ఉండాలి? అసలు ఈ క్యూ లైన్లు ఏంటి? దీనికి ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు ఉన్నాయా లేదా? ఇవన్నీ కూడా అంటే ఇక్కడ ప్రభుత్వానికి అలాగే ఉంది, భక్తులది అలాగే ఉంది, అధికారులది అలాగే ఉంది. పాపం మీ భక్తులది కూడా అంతే. వైకుంఠ ద్వార దర్శనం ఉంది అంటే తిరుమల వెళ్ళిపోవడం, చందనోత్సవం అంటే అప్పన్న స్వామి దగ్గరికి వెళ్ళిపోవడం, దసరా వచ్చింది అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవడం. అంటే మేబీ ఇది నేను తప్పు పట్టలేను, అలాగని దీన్ని ఎంకరేజ్ కూడా చేయలేను. లక్షలాది మంది భక్తులు వెళ్తున్నారు అన్నప్పుడు ఇంతమంది వెళ్ళి అక్కడ అదేంటో నాకు అర్థం కాదండి. ప్రశాంతంగా దేవుణ్ణి ఎప్పుడు చూసినా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఎప్పుడైనా దేవుడే కదా అనిపిస్తుంది. అంటే నాకైతే అలాగే అనిపిస్తుంది. కానీ పర్టికులర్గా ఈ రోజే దర్శించుకోవాలి, పర్టికులర్గా ఈ రోజే వెళ్ళి చూడాలి అని ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉండొచ్చు కాక నేనైతే తప్పు పట్టను. కానీ అక్కడ పరిస్థితులు బాగులేనప్పుడు, జనం ఎక్కువ మంది వస్తారు అన్నప్పుడు తగిన జాగ్రత్తలు ఇటువైపు భక్తుల్లోనూ కొన్ని జాగ్రత్తలు ఉండాలి, ప్రభుత్వం నుంచి కొన్ని జాగ్రత్తలు ఉండాలి. ఈ ప్రభుత్వం అయితే మాత్రం జాగ్రత్తల కంటే ప్రచారం ఎక్కువ ఉంటుంది. జాగ్రత్త వినండి, ఈ ప్రభుత్వం చేసే పని కంటే చేతల కంటే మాటలు ఎక్కువ ఉంటాయన్నమాట. ప్రభుత్వంలో పెద్ద స్థాయి అంతే, చిన్న స్థాయి అంతే, అధికారులు అంతే. ముఖస్థుతి, మీడియాలో హైప్ ఇవ్వాలి, ఈరోజు వార్త వచ్చిందా లేదా, ఈనాడులో పెద్ద వార్త రాశారా లేదా, అది పైన వాళ్ళు చూసారా లేదా, దాన్ని చూసి మెచ్చుకున్నారా లేదా, పబ్లిసిటీ పిచ్చ, ప్రచారం పిచ్చ, ప్రచార యావ. నిజంగా సిన్సియర్గా ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి, టైం పెట్టి, డెడికేటెడ్గా ఇదిగో ఈ లైన్లో ఒక పదివేల మంది భక్తులు వస్తారు. సో ఇక్కడ జనం కంట్రోల్ చేయగలమా లేదా, ఈ గోడ అంతమంది జనం వచ్చినప్పుడు ఒకవేళ వర్షం వస్తే తట్టుకుంటుందా లేదా, ఇవి కదా ఆలోచించాల్సిందే. ఇంజనీరింగ్ నిపుణులు ఉంటారు కదా, ప్రతి ఆలయాలకు ఇంజనీరింగ్ నిపుణులు ఉంటారుగా, కోట్లాది రూపాయలు ఏం చేస్తారుగా, హుండీ నుంచి డబ్బులు వస్తాయిగా. సో ఇక్కడ ప్యూర్లీ ప్రభుత్వానికి యంత్రాంగం నిర్లక్ష్యం. ఇప్పుడు విచారణ కమిటీ వేస్తారు, ఒక వారం పది రోజుల పాటు విచారణ కమిటీ నుంచి రకరకాల వార్తలు వస్తాయి. ఆ తర్వాత అందరూ జనం మర్చిపోతారు. జనం మర్చిపోయిన తర్వాత విచారణ కమిటీ కూడా మర్చిపోతారు. ఆ తర్వాత ఎవరి పని వాళ్ళదే, ఎవరిష్టం వాళ్ళదే. ఇప్పుడు తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, విచారణ కమిటీ వేశారు. ఇప్పటికైనా వాస్తవం తేలిందా? ఎవరైనా బాధ్యులు ఎవరనేది గుర్తించారా? ఒక ఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేశారంతే, డిఎస్పీ గారిని పక్కన పెట్టారంతే, పోలీసుల్ని బద్నాం చేశారు. మరి ఎక్కడ ఎవరిని చేస్తారో? ఇలాంటి జ ఇలాంటి ఇష్యూస్ జరిగిన ప్రతిసారి ఎవరినో ఒకరినో ఇద్దరినో బదనాం చేసి మిగిలిన వాళ్ళు చేతులు దులిపేసుకొని సైడ్ అయిపోవడం అలవాటు అనమాట. సో పాపమండి, మహాపాపమండి, భక్తుల ప్రాణాలను తీసిన హంతకులు అనమాట ఈ ప్రభుత్వాలు, అక్కడ అధికారుల యంత్రాంగం. ఇంకా అంతకుమించి మనం ఇంకా చెప్పుకోవడానికి ఏమీ లేదు. Thank you.